హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈలాగైతే వచ్చేసి నిన్నటిది అండి. Saturday morning nine o'clock నుంచి అయితే క్యాప్చర్ చేశాను. అమ్మ వాళ్ళు అందరు పనికి వెళ్ళిపోయిన తర్వాత నుంచి అయితే తీశాను. మార్నింగ్ మార్నింగ్ నుంచి తీయాలి అంటే అమ్మ వాళ్ళు నాటుకెళ్తున్నారు కదా, సో పని అయితే అవ్వట్లేదు. వీడియో తీద్దాము అంటే అస్సలు కుదరట్లేదు. సో తొమ్మిది గంటల తర్వాత నుంచి అయితే తీసి మీకైతే పెడుతున్నాను. అండ్ నిన్న అందులోని కృష్ణాష్టమి కదా, సో సింపుల్గా ఇంట్లో పూజ అయితే చేసుకున్నాము. పెద్ద పెద్ద ఆడంబరాలు అయితే ఏం చేయలేదు. ఇంట్లో పూజ అనగానే ఫస్ట్ వచ్చేది లోహితానే. అడావుడి అడావుడి అయితే చేసేసిద్ది. నన్ను చేసేదానికంటే తనే ఎక్కువైతే చేసేస్తుంది అండి. అండ్ ఒక అందరికి ఒక గుడ్ న్యూస్ అయితే చెప్తున్నాను. అందరు అడుగుతున్నారు కదా మన ఛానల్ మానిటైజేషన్ అయిందా అయిందా అని చెప్పేసి. ఫైనల్లీ మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది అండి. అందరికీ నా తరపు నుంచి, లోహిత తరపు నుంచి అయితే ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ అయితే పెద్ద పెద్ద కృతజ్ఞతలు అయితే చెప్పేసుకుంటున్నాను. అండ్ పిల్లలు ఈ వయసులోనేనండి మనం ఏదన్నా నేర్పిస్తే వాళ్ళకి నేర్చుకొని గుర్తుపెట్టుకునే జ్ఞాపక శక్తి బాగా ఉంటుంది. సో మనం పూజ చేసుకునేటప్పుడు వాళ్ళకి కొన్ని కొన్ని ముఖ్యమైనవి చిన్న చిన్నవి నేర్పించాము అంటే వాళ్ళకు కూడా చాలా ప్లస్ అయిద్ది అండి. నేనైతే ముఖ్యంగా శుక్లాంబరధరం శ్లోకం ఒకటి, శ్రీ దక్షిణామూర్తి స్తోత్రం ఒకటి అయితే నేర్పిస్తాను. తను ఇప్పటికీ బాగా చెప్తుంది. అండ్ శ్రీ దక్షిణామూర్తి స్తోత్రం చదివించడం వల్ల వాళ్ళకి విద్యలో కూడా చాలా బాగా ఉపయోగపడిద్ది అండి. సో మీకు వీలైతే పిల్లలకి నేర్పించడానికి అయితే ట్రై చేయండి. తను అదే చెప్పింది ఇక్కడ మోకాలు దండేసుకొని శుక్లాంబరధరం చెప్పేసి శ్రీ దక్షిణామూర్తి స్తోత్రం చెప్పేసి దండం అయితే పెట్టుకుంటుంది. దీంట్లో అయితే మీ లోహితాన్ని మా లోహితాన్ని చాలా చక్కగా మెచ్చుకోవచ్చు. ఈ పూజ ఇదంతా అయితే నైన్ థర్టీ కల్లా కంప్లీట్ అయిపోయింది. పాపకు పాలు కాచుదాంలే అని చెప్పేసి పాలు అయితే తాపుతున్నాను. చాలా మంది పిల్లలకి పాలు రెగ్యులర్గా తాపడం వల్ల మందం చేస్తుంది అని చెప్పేసి అవాయిడ్ చేస్తున్నారు. మనం ఒక గ్లాస్ పాలకి ఒక ముప్పావు గ్లాస్ కానీ హాఫ్ గ్లాస్ కానీ వాటర్ పోసేసి బాగా మరగనిచ్చి వాళ్ళు తాపాము అంటే వాళ్ళ బాడీకి సెట్ అయిపోద్ది అండి. ఇక్కడ లోహితకు బాగా జలుబు చేసింది. సో కొంచెం సొంటి అయితే వేసేసి కాచి ఇచ్చేసాను, తాగేస్తుంది ఎటువంటి డోకా లేకుండా. అండ్ పల్లెటూరులో పాలే కదా, ఎటువంటి కల్తీ కూడా ఉండదు కదా అని చెప్పేసి రెగ్యులర్గా అయితే పట్టిస్తానండి. ఒక చిన్న గ్లాస్ అయితే తాగిద్ది, మరి ఎక్కువ అయితే పట్టించదు. కానీ తను తాగమని ఇస్తే తనకున్న కుక్క పిల్లకైతే ఇస్తుంది. ఇట్లనే ఆడుతూ ఆడుతానే పిల్లలు చాలా వాటికి తింటారు, ఆడుకుంటూ ఆడుకుంటూ నిద్ర కూడా పోతారు కదా. సో పాపని మ్యాక్సిమం ఆడుకోవడానికే నేను ఎంకరేజ్ చేస్తాను. ఇంకా పాలు తాపేసి పాపను అట్లా అట్లా తిప్పేపించుకొని వచ్చిన తర్వాత టిఫిన్ కోసం అని చెప్పేసి నెక్స్ట్ డేకి రాగి రాగి దోశలకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అండి.
మన ఛానల్లో ఆల్రెడీ పిల్లలకి రాగి దోశ ఎలా ప్రిపేర్ చేసి పెట్టాలి, పక్కా కొలతలతో వాళ్ళకి ఏ క్వాంటిటీతో వేసి పెట్టాలి అని చెప్పేసి కూడా వీడియో అయితే ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను. ఎవరికన్నా కావాలి అంటే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. పిల్లలకి రాగితో కూడిన ఫుడ్ పెట్టడం చాలా మంచిది అండి. ఇవి మ్యాక్సిమము బయట షాప్స్లో కాకుండా మీకు చుట్టుపక్కల ఎవరైనా రైతు పండించినవి తెచ్చి వాళ్ళకి పౌడర్ చేసి పెట్టడం కానీ, ఇలా రాగి దోశలు చేసి పెట్టడం కోసం కానీ ట్రై చేయండి. షాప్స్లో తెచ్చిన వాటిల్లో పురుగు పట్టకుండా మ్యాక్సిమం పౌడర్ అయితే వేస్తారు. ఆ పౌడర్ ఉండడం వల్ల ఈ పాడైపోయే అవకాశం ఉంటుంది. పిల్లలకు కూడా పెట్టడం అయితే అంత మంచిదైతే కాదు. పాప ఎప్పటి నుంచో ట్రైన్ ట్రైన్ అని గొడవ చేస్తుంటే ఇప్పటికైతే ఒక ట్రైన్ అయితే టాయ్ అయితే కొన్నాను అండి. చాలా బాగుంది. ఆల్మోస్ట్ థౌజండ్ వరకు అయితే పడింది. పిల్లలకి బాగా ఇంట్లో కూర్చొని ఆడుకోవడానికి హెల్ప్ అవుతుంది. మీకు కావాలి అంటే దీన్ని కూడా లింక్ అయితే ట్యాగ్ చేస్తాను, ప్రొడక్ట్ అయితే పైన అయినా పెడతాను. ఎవరన్నా కావాలి అంటే ఒకసారి మన లింక్ త్రూ అయితే కొనేసుకోండి. ఈ రైల్వే ట్రాక్ కూడా ఎన్ని విధాలుగా కట్ కట్టుకోవచ్చా అండి. వాళ్ళకి నచ్చినట్టు ఒకటి బోరు కొడితే ఇంకొకటి అయితే కట్టి అలా అలా ఇంట్లోనే ఆడిపించేసుకోవచ్చు. మ్యాక్సిమం ఎందుకు పిల్లలకి ఇన్ని బొమ్మలు కొంటారు అని చెప్పేసి అంటూనే ఉంటారులే, కానీ నేనైతే దాన్ని అయితే పక్కన పెట్టేస్తాను. ఎంతవరకు బయట ఆడిపియాలి అండి, పద్దాక ఆడిపియాలన్న కష్టం అవుతుంది కదా. సో ఇంట్లో ఆడిపించడానికి నేను ఎంకరేజ్ చేస్తాను. బయట కొంచెం తక్కువే తీసుకెళ్తాను. Evening time and morning time తీసుకెళ్తాను, లేక మిడిల్ టైం ఉంటుంది కదా, కొంచెం సేపు ఇంట్లో ఆడిపించి నిద్రపుచ్చడానికి చూస్తాను. అండ్ ఈ ట్రైన్ కూడా బొమ్మ అయితే తనకి బాగా నచ్చింది. ఎప్పటి నుంచో అడుగుతుంటే నాకైతే ఇప్పుడు కుదిరింది. అండ్ ఇంకా ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది కదా, మనీ అరేంజ్ చేసుకునే టైం కూడా వచ్చింది కదా. వీడియోస్ తీయడానికి ఏదన్నా మంచి tripod ఉంటే మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి, కొనుక్కుంటాను. ఇప్పటి వరకు నేను యూట్యూబ్ కోసం పెట్టిన మనీలో ట్వంటీ రూపీస్ పెట్టి అయితే ఒక చిన్నది ట్రైన్లో అమ్ముతుంటే అదైతే తీసుకున్నాను. అది పెట్టే వీడియోస్ తీసానులే, కానీ ఎటువంటి ఒక రూపాయి కూడా అయితే పెట్టలేదండి. ఇప్పుడు ఇంకా కొంచెం మనీ అర్న్ అవుతాయి కదా, వీడియోస్ కూడా చాలా క్లారిటీగా తీసి పెట్టవచ్చు అని చెప్పేసి మిమ్మల్ని అడుగుతున్నాను. తెలిస్తే పెట్టండి. నేను కూడా యూట్యూబ్లో మ్యాక్సిమం చూస్తాను, నచ్చితే కొనేస్తాను. కొనుక్కొని బాగుంది అంటే మీకు కూడా అయితే రివ్యూ ఇస్తాను. ఇది ఇంకా మధ్యాహ్నం ఫోర్ ఈవినింగ్ టైంలోదండి. పాపని నిద్రపుచ్చేసిన తర్వాత పాపకైతే ఎగ్స్ ఉడకబెట్టేసి నేను తలకైతే కొంచెం ఆయిల్ పట్టించేసుకుంటున్నాను. ఫ్రైడే రోజు హెడ్ బాత్ చేస్తున్నాను కదా, సో బాగా హెడ్ఏక్ హెడ్ఏక్గా ఉంటే ఈ పని అయితే చేస్తున్నాను లెగవగానే. అండ్ సాటర్డే పిల్లలకి నాన్ వెజ్ పెడతారా అని చెప్పేసి మీకు డౌట్ కూడా రావచ్చు. ఎగ్ అయితే నేను డైలీ పెట్టేస్తానండి. వారంలో ఒక రోజు రెండు రోజులు స్కిప్ చేస్తాను అంతే. వారం ఈ వారం అని అయితే చూడను. పిల్లలకి పెట్టే ఫుడ్లో ఏ వారం అయితే ఏమైంది, వాళ్ళు హెల్తీగా తినాలి కదా అని చెప్పేసి నేనైతే కంటిన్యూ చేసేస్తాను.
అండ్ ఎగ్ చాలామంది అయితే సాటర్డే రోజు అవాయిడ్ చేస్తారు, అది ఎవరి ఇష్టం వాళ్ళదే అండి. అండ్ మన ఛానల్లో ఏ టిప్స్ వీడియోలు బోల్డ్ ఉన్నాయండి. మీకు ఎవరికైనా లాంగ్ హెయిర్ ఇష్టం ఉండి మీకు కావాలి, ఏమైనా టిప్స్ ఉంటే కావాలి అనుకున్న వాళ్ళకి కొంచెం మన ఛానల్లో వెళ్ళి చూస్తే మీకు మ్యాక్సిమం వీడియోస్ అయితే మోస్ట్లీ దొరికిపోతాయి. ఆయిల్ కానించి హెయిర్ ప్యాక్ కానించి చాలా ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇంకా ఆయిల్ పెట్టేసుకొని పిల్లల బట్టలు లోహితాయి నాయి అన్నీ చాలా బట్టలు అయితే ఉంటే అవి అక్కడ వేసేసి కొంచెం రిలీఫ్ కోసం అయితే కాఫీ పెట్టేసుకొని తాగేసి బట్టలు అయితే ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. అప్పటికి అయితే లోహిత అయితే లేయలేదు, లేచుంటే పనంతా అటు ఇటుగా అయిపోయేది. అందుకే కొంచెం కొంచెం నాకు తెలిసింది మీకు చెప్తూ చిన్న చిన్న ముక్కలు వీడియోస్ తీసుకుంటూ వీడియో అయితే ఎడిట్ చేసి ఇవాళ అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. అమ్మ వాళ్ళు నార్మల్గా టూ ఎయిటీ త్రీ హండ్రెడ్ లోపు శారీస్ మెత్తగా స్మూత్గా ఉండే కట్టుకుంటుంటే నాకు కట్టుకోవాలి అనిపించేది, కానీ శారీ హ్యాండిల్ చేయలేను. సో అందుకని చెప్పేసి నేను అదే శారీస్ తీసుకొచ్చుకొని ఇలా ఫ్రాకుల్లాగా అయితే కుట్టించుకున్నాను అండి. చాలా సింపుల్గా కూడా అయిపోయింది, వేసుకున్నా కూడా బాగున్నాయి. ఏదైనా చిన్న చిన్న గుళ్ళి గుడికి వెళ్ళే ఫంక్షన్స్ అలాంటివి ఏమన్నా త్వరగా వేసుకొని అయితే వెళ్ళొచ్చు. అండ్ మా చిన్న ఆడబిడ్డ అయితే కుట్టింది, తనకు మిషన్ వచ్చని చెప్పాను కదా. ఎంత అయింది టోటల్గా అంత అయితే నాకు క్లారిటీగా తెలియదులే, కానీ మీకు ఎవరికైనా కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను పక్కా కనుక్కొని రిప్లై అయితే ఇస్తాను. దానికైతే లెగ్గిన్ ఇదైతే మ్యాచ్ చేసి చున్నీ కూడా సేమ్ ఇలాంటిది తెచ్చేసుకొని వేసేసుకున్నాను. అండ్ ఇలాంటి ఒక చీరలు నాలుగు ఐదు అలాంటివి కుట్టించుకున్నాము అంటే రెగ్యులర్ వేర్గా కూడా వేసుకోవడానికి బాగా అయితే పనికొస్తాయండి. అండ్ ఫీడింగ్ టాప్స్ కూడా అయితే కుట్టించుకోవచ్చు ఇవి పెట్టేసుకొని. కాకపోతే కొంచెం మిషన్ బాగా వచ్చి కుట్టు చేతైన వాళ్ళతోనే కుట్టించుకోవాలి, ఎందుకంటే కుట్టు జారిపోయే అవకాశం అయితే ఉంటుంది. అండ్ పాపకి ఫీడింగ్ ఇచ్చే టైంలో నేనైతే కొన్ని డ్రెస్సులు అయితే తీసుకొని వచ్చేసి జిప్ పెట్టిచ్చేసి అయితే కుట్టించుకున్నాను అండి. అన్ని టాప్స్ అయితే తీసుకోలేదు, కొన్ని పాతవి డ్రెస్సులు అయితే ఉంటేను మెటీరియల్స్ ఇలా అయితే కుట్టించుకున్నాను. మిడిల్లో జిప్ పెట్టి హుక్స్ అయితే పెట్టేసి ఒకటైతే కుట్టింది. అండ్ ఇంకొకటి అయితేనేమో సైడ్ జిప్స్ పెట్టి అయితే కుట్టారు. నాకు దీనికంటే పక్కకి జిప్స్ పెట్టి కుట్టినవి బాగా అనిపించాయి. పల్లెటూరులో ఉండి అవసరము ఇలా వేసుకోవాలి అనుకున్న వాళ్ళు మిషన్ బాగా వచ్చిన వాళ్ళతో కుట్టించుకోవచ్చు, బాగానే ఉంటాయి. ఎటున్నా బయటకు వెళ్ళాలి అనుకున్నప్పుడు కొంచెం త్వర త్వరగా వేసుకొని వెళ్ళడానికి మనకి కన్వీనియంట్గా ఫ్రీగా ఉండడానికి అయితే ఈ చాలా వరకు బెటరే అని నేనైతే చెప్తున్నాను. ఇంకా అన్ని బట్టలు అయితే ఫోల్డ్ చేసేసి ఎక్కడ ఎక్కడ సర్దే టైంకి అయితే పాప అయితే లేచేసింది. త్వర త్వరగా అయితే మొత్తం అయితే సర్దేసుకున్నాను. లేచేసి ఏదో కావాలి అని చెప్పేసి మొత్తానికైతే గొడవ అయితే పెట్టేసుకుంది, ఏడుస్తూ ఉంది. సరేలే తనని ఎందుకు ఏడిపించడం అని చెప్పేసి నేను బయటకైతే తీసుకెళ్ళాను అండి. మనకి పక్కన ఇంట్లో ఒకటి చెట్టు అయితే ఉంది, జామ చెట్టు. సరే తనకి కాయలు ఉంటాయి కదా కోసిద్దామని చెప్పి అయితే తీసుకెళ్ళాము. బట్టలన్నీ ఫోల్డ్ చేసేటప్పటికి కోడిగుడ్లు కూడా అయితే ఉడికిపోయాయి. నేను ఎప్పుడైనా కోడిగుడ్లు ఉడకబెట్టేటప్పుడు కొంచెం ఉప్పు అయితే వేస్తాను అండి. కోడిగుడ్డు పగలకుండా ఉంటుంది అండ్ పైన పొక్కు ఉంటుంది కదా, త్వరగా అయితే వస్తుంది. చెట్టు అంతా ఎతికాము వెళ్ళి, కాకపోతే ఒక్క కాయ అంటే ఒక్క కాయ కూడా కనిపించలేదు. ఇంకొచ్చేద్దాము అన్న టైంకి ఒక్క కాయ అయితే కనిపించింది అంతే. ఇంకా లేవులే ఇంటికి వచ్చేద్దాము అన్న టైంకి ఒక్కటే ఒక్క కాయ అయితే ఆకుల మధ్యలో అయితే దాగింది. ఇంకా అదైతే కోసుకొని ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా ఈ రోజుకైతే మన వీడియో ఇంతే. ఇంకా చాలా అయితే క్యాప్చర్ చేసి మీకు పెడదాము అనుకున్నానులే, కానీ అస్సలు అంటే అస్సలు కుదరలేదు అండి. మీకు ఏమన్నా పర్టికులర్గా కావాలి అంటే కామెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి, నేను పక్కా అయితే తీసి మీకు అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా ఈ రోజుకైతే వింతే. మరి అందరికీ ఉంటానండి. Bye bye.